అరేబియా సముద్రంపై ఏర్పడిన అల్పపీడనంతో ఈశాన్య రుతుపవనాలు చురుగ్గా మారడంతో నెల్లూరు జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలున్నాయి. సైదాపురం మండలం తురిమెర్ల కలిచెడు మధ్యలో పిన్నేరువాగు రోడ్డుపై ప్రమాద స్థాయిలో ప్రవహిస్తోంది. రోడ్డుపై మూడు నుండి నాలుగు అడుగుల మేర ఉధృతంగా ప్రవహిస్తోంది. వాగులో నీటి ప్రవాహం మరింత పెరిగే అవకాశం ఉందని, ప్రమాదమని తెలిసిన వాహనదారులు, ప్రజలు వాగును దాటుతున్నారని అధికారులు స్పందించి తగిన రక్షణ చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Stv Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
దీపాల శోభతో మెరిసేను ముంగిళ్ళు, సిరి సంపదలతో వర్ధిల్లు మీ నట్టిల్లు. ఎస్టీవీ వీక్షకులకు మరియు సిబ్బందికి దీపావళి శుభాకాంక్షలు.